మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
Welcome to TPN news. ములుగు జిల్లాలో ఇసుక మాఫియా చెలరేగిపోతుంది. వాజేడు మండలంలోని అయ్యవారిపేట, రాంపురం క్వారీలతో పాటు వెంకటాపురం మండలంలోని ముత్తారం, సురవేడు, రామచంద్రపురం క్వారీలలో గిరిజనుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని అక్రమ దందాకు తెరలేపిన రేసింగ్ కాంట్రాక్టర్ 5వ షెడ్యూల్ భూభాగంలో చట్టాలను చుట్టాలుగా మలుచుకొని పెసా చట్టాన్ని తుంగలో తొక్కి అధికారుల అండదండలతో ఏజెన్సీ సంపదను కొల్లగొడుతున్న అక్రమార్కుడు.
నిబంధనలకు విరుద్ధంగా పగలు రాత్రి తేడా లేకుండా భారీ యంత్రాల సహాయంతో ఇసుకను తవ్వి తరలిస్తూ జేసీబీలు, టిప్పర్లను ఉపయోగిస్తూ దందా సాగిస్తున్నారు. గోదావరిలో యంత్రాలతో మంత్రాంగం చేస్తూ సొమ్ము చేసుకుంటున్న గనుడు గోదావరి చుట్టుపక్కల ప్రాంతాలలో ఇసుక మేటలు గుట్టలను తలపిస్తున్నాయి. ఇవన్నీ తెలిసిన మైనింగ్, టీఎస్ఎండిసి, రెవెన్యూ అధికారులు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.